హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు సంబంధించి new year gift latest update అయితే రావడం జరిగిందండి. సో వీరికి మాత్రం ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయ్యి కూడా ఉండడం జరిగిందనమాట. సో ఏంటి ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందనమాట, అది చూసి క్లారిటీగా తెలుసుకుందాం. సో ఇందులో వచ్చేసి ఇందిరమ్మ లబ్ధి కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరో శుభవార్త అందించిందనమాట. ప్రస్తుతం గ్రామాల్లో నిరుపేదలందరికీ వీటిని ఒక్కొక్కటిగా మంజూరు చేస్తున్నారు. ఇల్లు మంజూరైన వారికి నిర్మాణం కొద్ది విడతల వారీగా నిధులు వారి అకౌంట్లో నేరుగా జమ చేస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది ఇళ్లను నిర్మించుకోగా కొన్ని చోట్ల గృహ ప్రవేశాలు కూడా కంప్లీట్ కావడం జరిగిందనమాట. ఇక వాళ్ళ ఆర్థిక స్థితిని బట్టి L1, L2, L3గా కేటగిరీలో విభజించి ఇల్లు మంజూరు చేస్తున్నారనమాట. కేటగిరీలో ఉన్నవారికి, L1లో ఉన్నవారికి తొలుత వీటిని మంజూరు చేయడం జరిగింది. తాజాగా మరో కీలక అప్డేట్ అయితే ఇచ్చింది ప్రభుత్వం, సంచలన నిర్ణయం తీసుకుంది. సొంత స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలనుకునే పేదలకు L1 కేటగిరీలో ఉంచారు. వీరికి మాత్రమే ఇప్పటి వరకు మంజూరు చేశారు. దరఖాస్తు ఇంటింటి సర్వే తర్వాత L1 జాబితా 23 లక్షల దాదాపు 20,490 మంది ఉన్నట్టు తేలిందనమాట. వీరిలో ఇప్పటివరకు కొంతమంది మాత్రమే మంజూరు అయి కావడం జరిగిందనమాట. అందరికీ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి. రాబోయే రెండేళ్లుగా కూడా ఈ కేటగిరీలో ఉన్న వారికి మాత్రమే ఇల్లు మంజూరు అయితే చేయాలని చెప్పేసి దాదాపుగా ఇందుకు సంబంధించి 4.50 లక్షల ఇల్లు కేటాయించాలని ప్రభుత్వం భావించింది అనమాట. L2లో స్థలం ఇల్లు లేని వారు కూడా ఉన్నారు కాబట్టి ఇందులో వచ్చేసి దరఖాస్తులు కూడా ఎక్కువనే వచ్చింది. దాదాపు 21 లక్షల వరకు వచ్చింది. ఈ స్థలం ఎలా నిర్మించాలి దీనిపైన ప్రభుత్వం ఇంకా క్లారిటీగా అయితే రాలేదని చెప్తున్నారు అనమాట. మొత్తానికి ఇందులో వచ్చేసి L2 ఏదైతే ఉన్నవారు కాకుండా L1లో ఉన్నవారికి కూడా రానున్న 26, 27, 28, 29 కావచ్చు, ఇలా 27, 28. సో మొత్తానికి వారికి రాబోయే 2 సంవత్సరాలు కూడా L1లో ఉన్న వారికి మాత్రమే ఇల్లు అనేది ఇవ్వబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారనమాట. సో ఇక వీరందరూ కూడా బిగ్ షాక్ అనే విధంగా చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం రాబోయే 2 రోజుల్లో 2 ఏళ్లలో అర్హులైన లబ్ధిదారులకు పెద్ద ఎత్తున ఇండ్లను మంజూరు చేయడానికి ఏర్పాటు చేస్తున్న అధికారులు యంత్రాంగం తాజాగా వచ్చేసి 32.98 లక్షల మంది ఇండ్లు రద్దు చేయాలని కూడా ఆలోచనలో ఉన్నట్టు చెప్తున్నారు అనమాట. ఎందుకంటే లేని వారి అందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ సాయం అవకాశం కల్పిస్తున్నప్పటికీ సో ఎవరికి ఇళ్లను రద్దు చేయడానికి నిర్ణయించింది అన్ని వివరాలు కనుక వెళ్తే సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి ఇళ్ళ కోసం 78 లక్షల వరకు దరఖాస్తులు అయితే వచ్చాయన్నమాట. సో అనర్హులను గుర్తించి వారిని తీసేస్తున్నారనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే 3 వర్గాలు విభజించారు. వీరిలో సంఖ్య 21.49 లక్షల మంది. వీరిలో ఇంటి స్థలంతో పాటు 5 లక్షల నిర్మాణం పైన ప్రభుత్వం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. బ్లాక్ల వారీగా ఇళ్ల నిర్మాణం కూడా అధికారులు ఆలోచనలో ఉన్నారు. L3 జాబితాలో ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇప్పటికే స్థలం ఉన్నవారు కూడా ఉన్నారనమాట. వీరంతా అనర్హుల లిస్టులు అయితే గుర్తించబడడం జరిగిందని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరో అప్డేట్ వచ్చిందనమాట. ఇక కార్లు ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు అధికారులు సర్వేలో బయట అంటే బట్టబయలు కావడం జరిగింది. చాలామందికి ధనవంతులు విలాసాలు ఉన్నట్లే అని చెప్పేసి కార్లు ఉన్న వారికి సైతం ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టుగా బిల్లులు ఆగిపోవడంతో అధికారుల వద్దకు లబ్ధిదారులు క్యూ కడుతున్నారు అయోమయంలో హౌసింగ్ ఆఫీసర్లు. ఎందుకంటే నల్గొండ జిల్లాకు చెందిన ఒక ఎస్టీ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడం జరిగింది. అనంతరం అధికారులు చేసిన సర్వేలో ఆయనకు ఫోర్ వీలర్ ఉన్నట్లు ప్రభుత్వం గైడ్లైన్స్ ప్రకారం ఫోర్ వీలర్ ఉంటే ఇందిరమ్మ ఇంటికి అనర్హులు అనమాట. బేస్మెంట్ బిల్ సైతం లబ్ధిదారుకు అందింది. దీంతో ఆ లబ్ధిదారుడికి మిగిలిన బిల్లు ఇవ్వకుండా హౌసింగ్ కార్పొరేషన్ అధికారులు అయితే హోల్డ్లో అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. గైడ్లైన్స్ ప్రకారం ఉంటేనే నిధులు అనేది జమ కావడం జరుగుతుంది. వరంగల్ జిల్లాకు చెందిన మరో లబ్ధిదారు కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడం జరిగింది. అధికారులు చేసిన సర్వేలో వ్యక్తికి గత ప్రభుత్వం నుంచి ఇంటి నిర్మాణం సాయం అందుకున్నట్లు వెల్లడైంది. దీంతో ఆ బిల్లు కూడా అధికారులు హోల్డ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. మొత్తానికి ఈడ అయితే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది విడతల వారీగా రిలీజ్ చేస్తున్నారు. కొన్ని దశలో అయితే స్లాబ్ లెవెల్ వరకు వచ్చాయి, కొన్ని కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని చోట్ల మాత్రం బేస్మెంట్ లెవెల్, కొన్ని గోడలు కట్టుకోవడం, కొన్ని ఇతరత్ర పనులతో మిగిలిపోయినాయి అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ప్రభుత్వం 9 లక్షల ఇండ్లు కట్టాలని దృఢ నిశ్చయంతో ఉంది. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ళు కేటాయించడం జరిగింది కదా. రాబోయే రోజుల్లో కూడా ఇండ్లు లేని వారికి ఇండ్లు కట్టుకోవడానికి అవకాశం కూడా ఇస్తామనే విధంగా చెప్తున్నారు అనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో మొదటి విడత కింద అర్హులకు ఇండ్లు మంజూరు ప్రక్రియ వేగం జరుగుతుంది. రాబోయే ఏప్రిల్ నెలలో ప్రతి నియోజకవర్గానికి రెండో విడత నియోజకవర్గ ఇండ్లు ప్రభుత్వం కేటాయించబోతున్నారనమాట. ప్రభుత్వం ఎన్ని ఆర్థిక సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ సో ఇక రెండో విడత కూడా త్వరలోనే స్టార్ట్ కాబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట మొత్తానికి.